Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం ఇస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవి వచ్చేసేసి బెంగళూరు పట్టు శారీస్ అండి. ఫుల్ టిష్యూ కాంబినేషన్తో వస్తున్నాయి. అలాగే షైనింగ్ ఉంటుంది. అలాగే టిష్యూ యొక్క కొంచెం నిలబడతాయేమో అనుకుంటారేమో, నిలబడితే అస్సలు ఉండదండి, నిలబడటం అయితే ఉండదు. బాగుంటుందండి శారీ అయితే కనుక. శారీ కట్టుకున్నా కూడా కంఫర్టబుల్ ఫోల్డింగ్ అనేది అవుతుంది. బోర్డర్ చూసారు కదా, ఎంత థిక్ బోర్డర్, ఎంత బాగుందంటే చాలా చాలా బాగుందండి. కలర్స్ అయితే మెయిన్ అసలు రేర్గా వస్తాయండి, కలర్ కాంబినేషన్ రేర్గా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి విధంగా బోర్డర్ కలర్ బ్లౌజ్ అనేది వస్తుంది. మీరు మగ్గం వర్క్ కానీ కంప్యూటర్ వర్క్ కానీ కూడా చేయించుకోవడానికి మంచి యూస్ఫుల్గా ఉంటుంది. కలర్స్ చూసారా ఒకసారి, కలర్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. మనము తక్కువగా వాడుతుంటాం ఈ రంగులు కూడాను. రంగులు కూడా కొత్త కొత్త కలర్స్ అనేది వచ్చాయి. ఇది లెమన్ ఎల్లో అండి, లెమన్ ఎల్లోకి బ్లూ కలర్ అనేది వచ్చిందండి. బాగుంది కాంబినేషన్, కలర్స్ కానీ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. అలా డిజిటల్ డిజైన్ లాగా ఉందండి, టిష్యూ కాంబినేషన్లో ఉంటుంది. చాలా చాలా లైట్ వెయిట్ అండి. మెయిన్ అయితే కనుక ఇప్పుడు మంచి ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి. New year and Sankranti special sarees అండి. క్రిస్మస్కి కొంచెం టైం దగ్గరికి వచ్చేసింది కాబట్టి అందించలేను. అలాగే న్యూ ఇయర్కి అయితే అందించగలుగుతానండి. కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. ఇది వచ్చేసి gold colour and maroon combination, అసలు చెప్పనవసరం లేదండి. ఈ కాంబినేషన్ శారీ అంటే అసలు వీడియో పెట్టంగానే అయిపోతుందండి, కలర్ అంత ఫేమస్ అండి. ఇది స్కై బ్లూ, ఇది వచ్చేసి లైట్ ఆరెంజ్ అండి, కనకాంబరం షేడ్ అంటారు కదా ఆ కాంబినేషన్. అండ్ లక్స్ గ్రీన్ వచ్చండి, ఎక్సలెంట్గా ఉందండి. అసలు కాంబినేషన్ అయితే కనుక ఎక్సలెంట్గా ఉంది. శారీ డైరెక్ట్ చూసారంటే అసలు చాలా బాగుందండి, అంత బాగున్నాయి శారీస్ అయితే కనుక. ఈ తప్ప అయితే శారీస్ అయితే కనుక ఫెస్టివల్స్కి అసలు ఎంత కొత్త మోడల్స్ వచ్చేసినాయి అంటే మంచి కొత్త మోడల్స్ అనేది వచ్చినాయండి. ప్రతి ఒక్కళ్ళు అసలు వీడియోని ఫాలో అవ్వండి. ఫాలో అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మెయిన్గా షేర్ చేయండి. షేర్ చేశారంటే మీరైతే కనుక కొంచెం నాకు ఛానల్కి సపోర్ట్ అనేది ఉంటుంది. వీడియో ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలపడం మాత్రం మర్చిపోవద్దు. వీటి కాస్ట్ అయితే ఓన్లీ వెయ్యి రూపాయలు మాత్రమే. Thanks for watching friends, in the next video.